Hi friends, welcome back to our channel All in One Dolly. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే మన ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much అండి. చేసుకున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి egg noodles. ఎంత స్పైసీ అండ్ టేస్టీగా ఉంటాయంటే అంత టేస్టీగా ఉంటాయి, చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంటాయి. ఈ రెసిపీ గురించి మనం ఇప్పుడు చూసేద్దాము. ఇది వచ్చేసి మన ఇన్స్టాగ్రామ్ పేజ్ ఫ్రెండ్స్, ఫాలో అయిపోండి. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఈ egg noodles ఎవరైనా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. అంటే ఇప్పుడు బయట బాగా వింటర్ కదా, అంటే నోటికి చాలా స్పైసీ స్పైసీగా తినాలనిపించినప్పుడు ఈజీగా ఇవి చేసేసుకుంటే బాగుంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకుని వాటర్ పెట్టేసుకోవాలి. చూపిస్తున్న విధంగా వాటర్ తీసుకుని, ఈ వాటర్ మనం ఎందుకు తీసుకున్నాం అనేది మీకు అర్థమవుతుంది, ఎక్కడ వీడియో స్కిప్ చేయకండి. ఈ వాటర్లో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఇక్కడ నేను ఏం తీసుకున్నానంటే yippee Noodles తీసుకున్నాను. మీరు మ్యాగీ అయినా తీసుకోండి, ఇంకే కంపెనీ Noodles అయినా యూస్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఎక్కడ వీడియో స్కిప్ చేయకండి. ఇంకా మనకి దీంతో పాటు కొన్ని మసాలా ప్యాకెట్స్ కూడా ఇస్తాడు కదా. ఇక్కడ మనం yippee Noodles తీసుకున్నాము. తీసుకుని ఇప్పుడు ఆల్రెడీ మనకి వాటర్ బాయిల్ అవుతున్నాయి కదా, ఆ వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత ఈ Noodles తీసుకున్నవన్నిటిని మనం అందులో వేసేసుకోవాలి. డైరెక్ట్గా వేసేసుకోవటమే, ఏం పీసెస్ కూడా చేయాల్సిన అవసరం లేదు. చూపిస్తున్న విధంగా బాయిల్ అయిన వాటర్లోకి ఈ Noodles వేసేసుకున్నాము. ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి. కుంకుమ ఎలా తయారు చేసుకోవాలి, ధూప్ స్టిక్స్ గురించి, తర్వాత వచ్చేసి రోజ్ రోజ్ ఫ్లవర్స్తో స్వీట్, రోజ్ ఫ్లవర్ స్వీట్ ఎలా తయారు చేసుకోవాలి, ఇలా మంచి వీడియోస్ ఉన్నాయి చూడండి. ఇట్లా బాయిల్ అయిన తర్వాత మనం ఫోర్క్ తీసుకొని దాన్ని అలా ప్రెస్ చేస్తూ ఉంటే కుక్ అవుతూ ఉంటుంది. అంటే ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చేస్తే మళ్ళీ మీరు కన్ఫ్యూజ్ అవుతారు. అలా మనం కదుపు కదుపుతూ ఉంటే కలుపుతూ ఉంటే చక్కగా మనకి బాయిల్ అవుతూ ఉంటుంది. మనం ఎంత పర్సంటేజ్ అంటే ఒక ఎయిటీ పర్సెంట్ బాయిల్ అయితే సరిపోతుంది మనకి. మళ్ళీ తర్వాత మనం కుక్ చేసుకోవాలి కదా. ఇక్కడ మనకి చూపిస్తున్న విధంగా అలా కలుపుతూ ఉండండి. కలుపుతూ ఉంటే మనకి చక్కగా బాయిల్ అవుతుంది. ఇంకా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళందరికీ చెప్తున్నాను ఫ్రెండ్స్, అంటే మన ఛానల్ ఏమేమి ఉంటాయి అనేది, బాదం పాలు వీడియోస్ ఎలా చేసుకోవాలి, తర్వాత మోతీచూర్ లడ్డు లాగే ఉన్న స్వీటు అది దేంతో తయారు చేసుకున్నాము, అలా మంచి వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ మనకి ఎయిటీ పర్సెంట్ కుక్ అయిపోయింది ఫ్రెండ్స్. ఎయిటీ పర్సెంట్ కుక్ అవ్వగానే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆ వాటర్ అంతటిని వంపేసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే జస్ట్ మనకి Noodles అనేది అక్కడ పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు వేరే ప్రాసెస్ ఉంది, ఆ ప్రాసెస్ ఇప్పుడు మనం స్టార్ట్ చేసుకుందాము. ఇక్కడ వచ్చేసి స్టవ్ ఆన్ చేసేసుకొని కొంచెం ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనం ఏమేమి వేసుకోవాలంటే కొంచెం పచ్చిమిర్చి, ఎక్కువ ఏం అవసరం లేదు, కొంచెం చాలు. తర్వాత కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్, ఆనియన్స్ కూడా బాగుంటాయి వేసుకుంటే. ఇంకా మనం ఇందులో ఏం వేస్తున్నామంటే క్యారెట్ వేసుకుంటున్నాము, తురుము. క్యారెట్ వేసుకుంటే బాగుంటుంది. అంటే ఇక్కడ మనం తురుము వేసేసుకున్నాం కాబట్టి బాగుంటుంది. మనం ఇక్కడ పీసెస్ వేయలేదు. చక్కగా కళ్ళకు కూడా మంచిది కదా క్యారెట్ అనేది. చక్కగా ఫ్రై చేసుకోవాలి, పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకుని తర్వాత ఎగ్స్ egg noodles కాబట్టి ఇక్కడ మనం చేస్తుంది ఎగ్స్ తీసుకుందాము. ఇక్కడ నేను టూ ఎగ్స్ తీసుకున్నాను. టూ ఎగ్స్ని మనం అందులోనే అందులో వేసేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత ఈ టూ ఎగ్స్ అందులో వేసుకుని నీట్గా ఫ్రై చేసుకోవాలి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, ఇది చాలా టేస్టీ అండ్ ఎమ్మీగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. ఇంకా మన ఛానల్లో పానీపూరి వీడియోస్ ఎలా చేసుకోవాలి, బీట్రూట్తో లిప్ బామ్ ఎలా చేసుకోవాలి, ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఉన్నాయి. రోజ్ వాటర్ ఎలా చేసుకోవాలి, అన్నీ మన ఛానల్లో హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్. ఎక్కువ శాతం మన ఛానల్లో స్వీట్స్ అన్నీ బెల్లంతోనే చేస్తాము, ఇంకా గోధుమ పిండి కూడా యూస్ చేస్తాము. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇక్కడ వచ్చేసి మనకు ఇందాక టూ ఎగ్స్ వేసాం కదా, టూ ఎగ్స్ బాగా ఫ్రై అయిన తర్వాత మనకి ఇస్తారు కదండి మసాలా ప్యాకెట్స్, అందులో ఆ మసాలా ప్యాకెట్స్ని ఇందులోనే ఇందులో మనం వేసుకుని కలుపుకోవాలి, చక్కగా ఫ్రై చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్లో వచ్చేసి కాకరకాయ ఫ్రై చేదు లేకుండా ఎలా చేసుకోవాలి, ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి. ఒక్కసారి ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. చాలా ఈజీగా డీటెయిల్డ్గా ఉంటాయి మన రెసిపీస్, చాలా సింపుల్గా ఉంటాయి. ఇప్పుడు ఇది వచ్చేసి మనం ఇంకా మసాలా ప్యాకెట్స్ వేస్తూ ఉన్నాము. ఈ yippee Noodles అనేవి మీరు కూడా ట్రై చేయండి. మీరు మీ ఇష్టం, ఏ కంపెనీ అయినా యూస్ చేయొచ్చు, మ్యాగీ అయినా యూస్ చేసుకోవచ్చు, ఇంకే కంపెనీ Noodles అయినా మీరు యూస్ చేసుకొని ఖచ్చితంగా ట్రై చేసుకోండి. ఈ విధంగా మసాలా కూడా వేసిన తర్వాత ఎగ్లో బాగా దాన్ని మిక్స్ చేసుకోవాలి, ఫ్రై చేసుకు ఫ్రై చేసుకోండి. ఏమేమి వేసామంటే ఇక్కడ జస్ట్ మనం పచ్చిమిర్చి, ఆనియన్స్, ఇవి క్యారెట్ ఇవన్నీ వేసాం కదా. ఎగ్స్ వేసి ఇందులో మనం అసలు సాల్టే వేయలేదు, ఎందుకంటే ఆల్రెడీ మసాలా ప్యాకెట్స్లో సాల్ట్ ఉంటుంది కదా. మ్యాగీ Noodles మ్యాగీ Noodles అయినా లేదంటే yippee Noodles అయినా ఏ Noodles అయినా దాంట్లో కూడా సాల్ట్ మిక్స్ అయి ఉంటుంది కాబట్టి మనం ఇక్కడ అసలు సాల్టే వేయలేదు. ఇందాక ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్నటువంటి Noodles ఉన్నాయి కదా, ఆ Noodles ఇందులో వేసేసుకుని నీట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే కాస్త కొంచెం సేపు ఫ్రై చేసుకుంటే చక్కగా అవి మనకి బాగా డ్రై డ్రైగా వస్తాయి. అసలు ఇంకా బయట Noodles కన్నా కూడా ఈ Noodles కానీ మీరు తిన్నారంటే ఇంక ఇదే చేసుకుంటారు, అంత బాగుంటుంది. బాగా ఫ్రై చేసుకోండి, అప్పుడు చాలా బాగా వస్తుంది మనకి, బయట కన్నా కూడా ఇంకా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు వచ్చేసి మనం ఏమైపోతున్నామంటే లాస్ట్ అండ్ ఫైనల్ ఇంగ్రీడియంట్ అయిపోతున్నాము.
ఎక్కడ వీడియో స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకుని నీట్గా కలిపేసుకుందాము. చాలా కలర్ఫుల్గా ఉంది కదా డిష్, చూస్తున్న దానికంటే ఇంకెక్కువ టేస్ట్గానే ఉంది రెసిపీ. చాలా బాగుంది, చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంది. ఈ స్పైసీగా టేస్టీగా తినాలనుకున్నప్పుడు ఇది మనం ట్రై చేసేయచ్చు. చాలా బాగుంది ఫ్రెండ్స్. నీట్గా బాగా ఫ్రై చేసేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని నీట్గా మనం ఒక ప్లేట్లో కానీ ఒక బౌల్లో తీసుకుని సర్వ్ చేసేసుకుని అప్పుడు తినేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో మనం టమాటో కెచప్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఇంకా మన ఛానల్లో మంచి వీడియోస్ రాబోతున్నాయి, ఆల్రెడీ ఉన్నాయి, అవి కూడా మీరు చూడండి. ఎంతో హెల్ ఎంతో టేస్టీగా ఉండే ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. Thank you. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Subscribe all in one Dolly, like చేయండి, షేర్ చేయండి.